సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Evusam T V YouTube channel. Present అయితే ఖరీఫ్ సాగుకైతే రైతన్నలంతా కూడా సన్నద్ధమవుతున్నారు. కొంతమంది రైతులు పల్సస్ అంటే అపరాల విభాగం వైపు కూడా మొగ్గు చూపుతున్నారు. కంది, ఇటు మినుము, పెసర పంటలను కూడా సాగు చేస్తున్నారు. ఇప్పటికే మనం కంది పంట గురించి అనేక మెలకువలను కూడా తెలుసుకున్నాము. ప్రజెంట్ అయితే పెసర, మినుముకు సంబంధించి ఎలాంటి రకాలను సాగు చేయాలి, వాటి యొక్క గుణగుణాలను కూడా మనకు వరంగల్ పరిశ ప్రాంతీయ పరిశోధన స్థానం అపరాల విభాగం అధిపతి సంధ్యాకిషోర్ గారు మనతో పాటు ఉన్నారు. వారు మరిన్ని విషయాలు మనకు కులంకుశంగా అందిస్తారు. నమస్కారం సార్.
తెలంగాణ రాష్ట్రంలో వివిధ పంటల్లో అంతర పంటలుగా సాగయ్యే స్వల్పకాలిక అపరాల పంటల చూసినట్లయితే పెసర, మినుము పంటలు అత్యంత ముఖ్యమైన పంటలు. ఈ పంటలు స్వల్పకాలిక అపరాల పంటల అయినందువల్ల వివిధ పంటల సరళిలో భాగంగా పంటలు తీసేసిన తర్వాత పంటల అంతర పంటలుగా ఈ పంటలను వేసుకోవచ్చు. ముఖ్యంగా ప్రస్తుతము మార్కెట్లో పెసర, మినుము పంటలకు అత్యంత ధర, అధిక ధర మనకు నమోదవుతున్న సందర్భంలో రైతు సోదరులు వివిధ పంటల్లో అంతర పంటగా లేదా ప్రధాన పంటగా చేసుకొని అధిక ఆదాయాన్ని పొందవచ్చు. ముఖ్యంగా ఈ సమయంలో మనము సరైన యాజమాన్య పద్ధతులు, విత్తన ఎంపిక అనేది చాలా ముఖ్యమైన అంశము. మనకు పెసర, మినుము పంటలు అన్ని సారవంతమైన నేలల్లో సాగు చేసుకునేందుకు అనుకూలము. కానీ చౌడు నేలలు పెసర, మినుము సాగయ్యేందుకు అంత అనుకూలం కావు. చౌడు నేలల్లో పెసర సా మినుము పంటలు రావు. అలాగే నీరు నిలబడి ఉండే, మురుగునీరు పోనటువంటి భూములలో, లోతట్టు ప్రాంతాల్లో కూడా మనకు అధిక వర్షాల మూలంగా మొక్కలు గుంపులు గుంపులుగా చస్తాయి. అందువల్ల మనకు సరైన నీటి మురుగునీరు పోయే వసతి ఉన్న ప్రాంతాల్లో పెసర, మినుమును సాగు చేసుకోవచ్చు. ఇక పెసర, మినుములో రకాల గురించి ఆలోచించినట్లయితే వరంగల్ పరిశోధనా స్థానం నుంచి విడుదల కాబడిన డబ్ల్యూజీజీ నలభై రెండు అనే పెసర రకము అరవై రోజుల్లో పంట చేతికి వస్తుంది. కాయ పొడవుగా, గింజ లావుగా మెరుస్తూ మాకు ఎకరానికి నాలుగు నుంచి ఐదు క్వింటాల సగటు దిగుబడినిచ్చే రకం. ఈ రకం పల్లాకు తెగులను సమర్థవంతంగా తట్టుకొని అధిక దిగుబడినిచ్చి అన్ని కాలాలకు అనుకూలమైన రకం. ఇక దీనితో పాటు పెసరతో ఈ రకంతో పాటు మధిర పరిశోధన స్థానం నుంచి విడుదల కాబడిన ఎంజీజీ రెండు వందల తొంభై ఐదు, ఎంజీజీ మూడు వందల ఎనభై ఐదు వంటి రకాలు డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజుల పంటకాల పరిమితి కలిగి ఉండి ఎకరాకు ఆరు నుంచి ఏడు క్వింటాల దిగుబడి సామర్థ్యం ఉన్న రకాలను కూడా ఎంచుకోవచ్చు.
ఇక మినుముల విషయానికి వస్తే అన్ని మినుము రకాలు కూడా మనకు డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజుల పంటకాల పరిమితి. దీనిలో మధిర పరిశోధనా స్థానం నుంచి విడుదల కాబడిన ఎంబీజీ పది డెబ్బై అనే రకము ఈ మధ్యలో కొత్తగా విడుదల కాబడిన రకము. ఈ రకం యొక్క దిగుబడి సామర్థ్యం చూసినట్లయితే ఐదు నుంచి ఆరు క్వింటాల సగటు దిగుబడితో పల్లాకు తెగులను తట్టుకొని నాన్ పాలిష్ రకం, అంటే గింజ అంతా మెరవకుండా పాలిష్ లేకుండా ఉంటుంది. ఈ రకాన్ని ఎంచుకోవచ్చు. ఈ రకంతో పాటు గత కొన్నేళ్లుగా రైతు సోదరులో బాగా ప్రాచుర్యం పొందిన పియు ముప్పై ఒకటి అనే రకాన్ని కూడా ఎంచుకోవచ్చు. ఈ రకం కూడా డెబ్బై ఐదు డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజుల్లో పంట చేతికి వస్తూ నాన్ పాలిష్ రకం, అంటే గింజ మెరవదు, అలాగే పల్లాకు తెగులను తట్టు పల్లాకు తెగులను సమర్థవంతంగా తట్టుకునే రకము. ఈ రకాన్ని కూడా ఎంచుకోవచ్చు. ఈ రకం ద్వారా కూడా ఎకరానికి ఐదు నుంచి ఆరు క్వింటాల దిగుబడి పొందవచ్చు. వీటితో పాటు ఇతర రకాల గురించి ఆలోచించినట్లయితే తిరుపతి పరిశోధనా స్థానం నుంచి విడుదల కాబడిన tbg నూట నాలుగు కానీ జీబీజీ ఒకటి అనే రకాలను ఎంచుకోవచ్చు. ఈ రకాలు కూడా పల్లాకు తెగులను సమర్థవంతంగా తట్టుకొని గింజ మెరుస్తూ ఉండి అధిక దిగుబడినిచ్చే రకాలు. ఇక స్వల్పకాలిక అపరాల పంటలో చూసుకున్నట్లయితే చదరపు మీటర్కు ఉండాల్సిన మొక్కల సంఖ్య ఉండేలా చూసుకోవడం ద్వారా దిగుబడులు పొందవచ్చు. అంటే వరుసకు వరుసకు ఒక ఫీటు, మొక్కకు మొక్కకు పది సెంటీమీటర్ల ఎడంతో ఎకరాకు ఆరు కిలోల చొప్పున విత్తుకోవాలి. ఇవి స్వల్పకాలిక పంటలు కాబట్టి తొలి దశలో కలుపు లేకుండా సమర్థవంతంగా నివారించుకోవడం ద్వారా మాత్రమే దిగుబడులు పొందవచ్చు. అలాగే పూత దశలో వచ్చే మారికా మచ్చల పురుగును మొగ్గ దశ నుంచే గమనిస్తూ ఎప్పటికప్పుడు సరైన సస్యరక్షణ చర్యలు చేపట్టడం ద్వారా పెసర మినుముల్లో కూడా అధిక దిగుబడులు పొంది అధిక ఆదాయాన్ని తీసుకోవచ్చు. వీటితో పాటు ఈ అపరాల పంటలు సాగు చేయడం ద్వారా ఎకరాకు సుమారుగా ఇరవై కిలోల నత్రజని భూమిలో స్థిరీకరించబడుతుంది. వీటితో పాటు మొ భూమిలో ఉండే పోషకాల సంఖ్య అంటే సేంద్రియ కర్బనము, భూ భౌతిక ధర్మాలు, భూ రసాయనిక ధర్మాలు కూడా మెరుగవుతూ భూమి యొక్క సారాన్ని పెంచే విధంగా ఈ అపరాల పంటలు సాగవుతూ ఉంటాయి. కాబట్టి రైతు సోదరులు తమ పంటల సరిలో ఖచ్చితంగా ఈ రకాలను, ఈ పంటలను ఎంచుకోవాల్సిందిగా కోరుతూ ముగిస్తున్నాను.